यद तो पुरुष रूप केशवस्वागन्मो आकार सारे स्वायं यात्रा शंक चक्रे हस्त गा उमरा गोल अभय हस्त श्रीदेवी भूदेवी गरत्मंत्रु कृष्ण गंगा पादाल मध्य गंगादेवी विग्रह నిరంతరము గంగా స్రవిస్తుండన్న పాదాల మధ్యలో దశావతారాల మచ్చియా కోర్మ వరాహన సింహ భమున పరశురామ రామ బలరామ బుద్ధ కరిఖావతారు తుమ్మల నారజోలు కెల్లాల కెమ్ పురుషుడు రమ్మ భూర్వశి ఆదిశేషు పడగలిండగా ఎదుట కేశవ స్వామి చామంతిపు పుష్పమ కురుణ నైపుణ్యత దండ కణియన్ చీర కట్టుకున్నారు పుట్టమంచ తెల్లగా పొడవుగా ఉంది పద్మిని జాత స్త్రీ లక్షణం పుట్టమచ్చ దీపకాంతిలో నలుపు మీద తెలుపు అనమాట తెల్లటి చాలా పుట్టమంచు గజ్జలు జగన్మోహని ఆకారం